Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని సాయినగర్లో రాజా థియేటర్ బిసైడ్లో Arya children and new born hospital ఈరోజు ఓపెనింగ్ కాబోతుంది. సో ఈ ఓపెనింగ్కి మనం రావడం జరిగింది. సో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం, మన న్యూ బార్న్కి కానివ్వండి, చిల్డ్రన్కి కానివ్వండి, ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి ట్రీట్మెంట్ విషయంలో, అదేవిధంగా ఏమేమి రకాల ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి ఇక్కడ పబ్లిక్కి కానివ్వండి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా చాలామంది గెస్టులు రావడం జరిగింది. లోపలికి వెళ్ళి అన్నీ ఒకసారి క్లియర్గా చూద్దాం. Let's come. ఈరోజు కరీంనగర్లో ఆర్యా చిల్డ్రన్ హాస్పిటల్ ఘనంగా ప్రారంభించబడింది. సో ఈ ప్రారంభోత్సవానికి మన సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు గెస్ట్గా రావడం జరిగింది. ప్రస్తుతం మనతో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ. రాజా థియేటర్ బిసైడ్ సాయినగర్లో మరి పెద్ద ఎత్తున అన్ని ఎక్విప్మెంట్స్ తోటి children's hospital, Arya children hospital ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కరీంనగర్లో పిల్లలకు సంబంధించి అన్ని వసతులతోటి ఒక మంచి డాక్టర్ను, డాక్టర్ రఘునాథ్ ఎండిపి పీడియాట్రిక్ చేసినటువంటి ఆ డాక్టర్ను, సీనియారిటీ ఉన్నటువంటి ప్రొఫెసర్గా ఉన్నటువంటి డాక్టర్ని ఈరోజు వీళ్ళు తీసుకొని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మెడికల్ హబ్గా ఉన్నటువంటి కరీంనగర్లో పిల్లలకు సంబంధించి ఒక మంచి ఆసుపత్రి రావడం, మరి పూర్తి సేవా దృక్పథంతో ఈ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి మరి ఏవైతే వీళ్ళంతా ఉన్నారో మరి వీరి గత అనుభవం దృష్ట్యా తప్పకుండా సేవ చేయాలా, మంచి మరి తక్కువ ఫీజులతోటి నాణ్యమైనటువంటి వైద్యం అందించాలనేటువంటి ఉద్దేశంతో మరి అన్ని వసతులు, అన్ని ఎక్విప్మెంట్స్ తోటి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని నగరంలో పాటు జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అనుభవం ఉన్నటువంటి డాక్టర్ రఘునాథ్ గారి యొక్క ట్రీట్మెంట్ పొంది మరి పిల్లలకు మరి చిన్నతనంలోనే మంచి ట్రీట్మెంట్ అందించినట్టయితే మంచిగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే పూర్తిగా సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఈరోజు క్రాంతి గౌడ్ కావచ్చు, ప్రవీణ్ కావచ్చు, సంతోష్ కావచ్చు, అదేవిధంగా ప్రేమ్ సాగర్, సతీష్ వీళ్ళంతా కలిసి అనుభవం, గత అనుభవాన్ని మరి వీళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. ఇది భవిష్యత్తులో చాలా మంచిగా సదుపాయాలు కల్పిస్తూ మంచి వైద్యం అందిస్తారని ఆశిస్తూ తప్పకుండా వీరందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రస్తుతం ఆర్య హాస్పిటల్ ఓపెనింగ్లో ఉన్నాం కదా, మనతో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు ఉన్నారు. సో సత్యం గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ గెస్ట్గా రావడం జరిగింది ఈరోజు ఓపెనింగ్కి. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి.
ఆర్యా చిల్డ్రన్ హాస్పిటల్స్ ప్రారంభోత్సవం సందర్భంగా ఈ హాస్పిటల్ యాజమాన్యానికి మరియు డాక్టర్లు, స్టాఫ్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞ మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రోజుల్లో చిన్నపిల్లల హాస్పిటల్కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. చాలామంది న్యూట్రిషన్ ఫుడ్ లోపం వల్ల, అనేక ఇతరత్ర కారణాల వల్ల ప్రీమెచ్యూర్ డెలివరీస్, పిల్లలు అనేక లోపాలతోటి డెలివరీ కావడం జరుగుతుంది. అట్లాంటి వారికి ఈ హాస్పిటల్ ఎంతో ఉపయోగపడుతుంది. నేను చూడడం జరిగింది. అన్ని రకాల ఇలా కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా హైదరాబాద్లో మిగతా చోట్ల ఏ విధంగా అయితే మంచి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయో అట్లాంటి ఫెసిలిటీస్ తోటి మన కరీంనగర్ పట్టణంలో పెట్టడం జరిగింది. I hope ఇది చాలా బాగా సక్సెస్ అవుతుంది. ఈ హాస్పిటల్ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. మంచి డాక్టర్స్ కానీ టీం కానీ అందరు చాలా బాగున్నారు. నేను మళ్ళొకసారి వీళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్.
ప్రస్తుతం మనం ఆర్య హాస్పిటల్ ఓపెనింగ్లో ఉన్నాం కదా, మనతో చిల్డ్రన్ పీడియాట్రిషియన్ రవి గారు ఉన్నారు, డాక్టర్. సో రవి గారి మాటల్లో కూడా ఒకసారి విందాం, ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి న్యూ బార్న్కి కానివ్వండి, చిల్డ్రన్కి కానివ్వండి అనే విషయాలంటే కూడా తెలుసుకుందాం ఒకసారి. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఏమేమి ఫెసిలిటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, ఎందుకు ఇక్కడ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు? బయట హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే మన హాస్పిటల్లో ఇంకేం ఫెసిలిటీస్ ఉన్నాయి న్యూ బార్న్కి కానివ్వండి, చిల్డ్రన్కి కానివ్వండి?
సో మనకు ఏంటంటే రిగార్డింగ్ న్యూబోర్న్ ఎన్ఐసియు మన main target, neonatal ICU. So thing ఏంది అని అంటే డెలివరీస్ ప్రీ టర్మ్ కానీ బరువు తక్కువ ఉన్న బేబీస్. సో వన్స్ డెలివరీ అవ్వగానే ఒక పిడియాట్రిషియన్ అంటే not only about attending the delivery and just మంచిగా ఉన్న బేబీస్ని చూడడం అని కాకుండా సిక్ బేబీస్, బరువు తక్కువ ఉన్న నెల నిండక ముందు పుట్టిన బేబీస్ అవి రాగానే జస్ట్ రిఫర్ చేస్తున్నారు జనరల్గా పీడియాట్రిషియన్స్. సో అదేంటంటే ఆ రిఫరల్ అనేది హైదరాబాద్ వరకు ఇక్కడ కేర్ ఏదో లేదు అన్నట్టు, సో అది అన్నట్టు వెళ్తున్నారు. సో మనం లైక్ ఆ కేర్ మనం ఇక్కడ లైక్ మనం చదువుకున్న ఇన్స్టిట్యూట్స్ కానీ యూనివర్సిటీస్ కానీ అన్నీ ఒకటే థింగ్. ఏంది అంటే it's about all about నమ్మకం అంతే. What I feel, Hyderabad అని అంటే అక్కడ అన్నీ ఉంటాయి ఇంకా అన్నట్టు ఉన్నది. స్టిల్ అది మళ్ళీ మైండ్ సెట్ ఆఫ్ థాట్ని ప్రజలలో మనం అది వేరే ఇక్కడ కూడా ఇవ్వగలుగుతున్నాం అనేది వాళ్ళకు చూసి చేయాలి అనేది నా మెయిన్ ఉద్దేశం. సో అది నా
చిల్డ్రన్కి సంబంధించి ఏమున్నాయి సార్ ఇక్కడ treatments?
Treatment neonatal ICU like ventilation, ఇంకా నెబులైజేషన్స్ కానీ, ఇంకా సిప్యాప్ బేబీస్ సిప్యాప్ అనుకుంటే అది పెట్టడం, అండ్ ఏమన్నా blood transfusions, dengue, severe dengue, seizures పిల్లలకి వచ్చేది కామన్ Fits వస్తాయి, ఇంకా నిమోనియాస్ కానీ, కన్సల్టేషన్స్ లైక్ నిమోనియాతో పాటు వచ్చిన ప్లూరల్ ఎఫ్యూజన్స్, కాంప్లికేషన్స్, ఇంకా కార్డియాక్ రిలేటెడ్ హార్ట్ డిసీజ్ ఉన్నా కానీ ఎర్లీగా మనం డయాగ్నోస్ చేసి, సో కన్సర్న్ పీడియా మన వల్ల అయింది చేస్తూ అట్ the same time అంటే మనకు సూపర్ స్పెషాలిటీ కన్సల్టేషన్ కార్డియాలజీ కానీ అట్లా మనం ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే పిల్లలకి బాగుంటుంది.
Common fevers, okay. సో విన్నారు కదా రవి గారు చెప్పింది. చాలామంది నెలల నిండక ముందు పుట్టినా కూడా, సిక్ బేబీస్ ఉన్నా కూడా వాళ్ళు కంపల్సరీ డెలివరీ టైంలో కూడా పీడియాట్రిషియన్ని పిలిపించుకుంటున్నారు ఇప్పుడు డాక్టర్ని. సో అలాంటి బేబీస్కి ఇప్పుడు అందరూ కూడా ట్రీట్మెంట్స్ కొంచెం హైదరాబాద్ అట్లా వెళ్తూ ఉంటారు. సో అలా వెళ్ళకుండా ఇక్కడే అన్ని ఫెసిలిటీస్తో అట్లాంటి బేబీస్కి కూడా ఇక్కడ ప్రతి ఒక్క సదుపాయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో డెఫినెట్గా కరీంనగర్ కానివ్వండి, చుట్టుపక్కల ఉండే ప్రాంత ప్రజలందరూ కానివ్వండి, ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతం మనతో Arya hospital managing directors Praveen Kranti గారు ఉన్నారు. అదేవిధంగా సతీష్, సంతోష్, ప్రేమ్ సాగర్ గారు కూడా, వీళ్ళందరూ ఐదుగురు కూడా మేనేజింగ్ డైరెక్టర్స్. ప్రస్తుతం మనతో ప్రవీణ్ క్రాంతి గారు ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం, మరి ఏమేం ఫెసిలిటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్గా చూద్దాం. సార్ నమస్తే,
నమస్తే అండి, నేను ప్రవీణ్ గౌడ్ పోతుగంటి.
చెప్పండి సార్, ఏమేం ఫెసిలిటీస్ మన హాస్పిటల్ అవైలబుల్ ఉన్నాయి ఒకసారి క్లియర్గా చెప్పండి.
మనకు doctor Raghunath sir MD paediatric, doctor Ravi sir MBBS DCH neonatologist fellowship sir. ఇంతకుముందు ఎక్స్ కన్సల్టెంట్గా అపోలో హాస్పిటల్లో చేస్తున్నారు. ప్రజెంట్ మనకు అవైలబుల్లో ఉంటారు ఫుల్ టైం.
ప్రస్తుతం మనతో one of the director Kranti గారు ఉన్నారు. సో క్రాంతి గారు మాటల్లో కూడా ఒకసారి విందాం, మరి ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ ప్రాంత పబ్లిక్ అందరికీ కూడా. సార్ నమస్తే క్రాంతి గారు, సార్ చెప్పండి.
నమస్తే అండి. ఆర్య చిల్డ్రన్స్ హాస్పిటల్కి మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నామండి. మాలో ఎన్ఐసియు బేబీస్కి చాలా ఆధునికంగా మేము ముందు ట్రీట్మెంట్కి ముందుకు వచ్చాము. మా దగ్గర ఇద్దరు కన్సల్టెంట్ డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఫుల్ టైమ్గా ఉంటారు. 24 అవర్స్ సర్వీస్లో ఉంటామండి మేము. మనకు న్యూట్రిషన్ డాక్టర్స్ అనేది కరీంనగర్లో కూడా మనమే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇంతవరకు ఎక్కడ లేరు. పోతే మనకు నియోనాటాలజిస్టులు కూడా సారు ఉన్నారు. పోతే మనకు ప్రీమెచ్యూర్ కానీ అవి కానీ సార్ చాలా మన అపోలో నుంచి వెళ్ళి వచ్చారు. సో డెఫినెట్లీ మీరు మాకు ఒక అవకాశం ఇచ్చి చూడండి, ఖచ్చితంగా మేము అది నిలబెట్టుకుంటాం, మీ నమ్మకం కూడా.
సో చూసారు కదా, ఇది ఈరోజు Arya hospital opening. New born కానీ చిల్డ్రన్స్కి కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. నెలలు నిండక ముందు పుట్టిన చిన్న నవజాత శిశువుల నుంచి చిల్డ్రన్స్ అందరి వరకు కూడా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్నీ కూడా. సో డెఫినెట్లీ కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రాంత ప్రజలు కానివ్వండి, ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.